జగన్ తన స్వార్థం కోసం రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారని తెలుగుదేశం అధినేత చంద్రబాబు ధ్వజమెత్తారు. ఇప్పటికైనా ప్రజలంతా మేల్కొనకపోతే మరింత నష్టపోతామని హెచ్చరించారు. రాష్ట్రాభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలని కోరారు.
ప్రజాగళం కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం అధినేత చంద్రబాబు విజయనగరం జిల్లాలో పర్యటించారు. శృంగవరపు కోటలో నిర్వహించిన బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. కూటమి పార్టీల శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ముఖ్యమంత్రి జగన్ అహంకారి అని, ఆయనకు విధ్వంసం, వినాశనం తప్ప అభివృద్ధి చేయడం చేతకాదని చంద్రబాబు మండిపడ్డారు. రాష్ట్రంలో బందిపోటు దొంగపడ్డాడని, కాపాడుకోవడానికి వైకాపాను తరిమికొట్టాలన్నారు. జగన్ హామీ, జాబ్ క్యాలెండర్, డిఎస్సి ఏమయ్యాయని నిలదీశారు.
అరాచకాలకు పరాకాష్ట ఈరోజు ఈ రాష్ట్రం. రాష్ట్రం అంతా కూడా గంజాయి మయమైపోయింది. మనం వస్తే జాబ్ వస్తుంది, జగన్ ఉంటే గంజాయి వస్తుంది. ఒకప్పుడు ప్రశాంతమైన ప్రాంతం ఉత్తరాంధ్రలో అశాంతి, అలజడి ఇవన్నీ వచ్చాయంటే ఈ దుర్మార్గులే కారణం. ఒక్క ఉత్తరాంధ్రలమ్మ మీరు గుర్తుపెట్టుకోవాలి, 40,000 కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు కొట్టేశారు వీళ్ళు. 2019లో వస్తానే ఏం చెప్పాడు? వ్యవసాయాన్ని బాగు చేస్తానని చెప్పాడా లేదా? ఈ క్యాన్సర్ గడ్డ వల్ల వ్యవసాయం చచ్చిపోయింది. ఈరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చారు. నిరుద్యోగుల నెంబర్ 1 ఈరోజు ఆంధ్ర రాష్ట్రం. నిన్న మొన్న నేను ఒక మాట అన్నాను, విపరీతంగా ఇష్టానుసారంగా మాట్లాడితే ఇతను ఒక బచ్చా అన్నాను. ఇతను బచ్చా కాదు, బందిపోటువే. ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి వచ్చినటువంటి బందిపోటుని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, అందుకే ఆలోచించాను, ధరలు తగ్గిస్తాను. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వస్తానే ఆటోమేటిక్ గా ధరలన్నీ తగ్గుతాయని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఎస్కోటను స్థానిక ఎమ్మెల్యే అవినీతి కోటగా మార్చారని చంద్రబాబు ధ్వజమెత్తారు.
ఎస్ కోట, ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, అవినీతి కోటగా తయారు చేశాడు ఎస్ కోటను. రిషికొండ జగన్మోహన్ రెడ్డి 500 కోట్ల ప్యాలెస్ కడితే నేనేం తక్కువ అని ఎస్ కోటలో కొండను కొట్టి 50 కోట్ల రూపాయలు తీరు ఒక ప్యాలెస్ కట్టాడు. ఇసుక దందా బంధువులకు అప్పచెప్పాడు. గంజాయి సరఫరాలో ఇతని అనుచరుల హస్తం ఉంది. దాన్ని వ్యాపారంగా మార్చి మీ పిల్లల జీవితాలు నాశనం చేస్తున్నాడు. రెల్లి రెవెన్యూ పరిధిలోని గంగాగుడికి చెందిన 100 ఎకరాలు ఈయన బినామీ పేర్ల పైన రాసుకుని అది కూడా కొట్టేసే పరిస్థితికి వచ్చాడు. ఈ ఎస్కోట విశాఖపట్నానికి దగ్గర, విశాఖపట్నం పార్లమెంటు ఎక్కడుండాలి తమ్ముళ్ళు? ఇది ఇప్పుడు జిల్లాకి. నేను వచ్చిన వెంటనే శృంగవరపు కోటని విశాఖపట్నం జిల్లాకి చేరుస్తాను. దీన్ని విశాఖపట్నంతో సమానంగా అభివృద్ధి చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
మళ్ళీ మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, నన్ను ఆశీర్వదించండి, నా కోసం కాదు, మీ పిల్లల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం అని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
ప్రజాగళం సభలో పాల్గొన్న విశాఖ లోక్సభ కూటమి అభ్యర్థి శ్రీభరత్, శృంగవరపుకోట అసెంబ్లీ అభ్యర్థి లలితకుమారి వైకాపా ప్రభుత్వ వైఫల్యాలను తూర్పారబట్టారు.
ఒక మంచి రాష్ట్రాన్ని ఇవాళ వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఒక దారి తప్పిన రాష్ట్రం అయింది. చాలా బాధాకరం. అయినా నాకేమీ నిరుత్సాహపడట్లేదు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, మళ్ళీ మన రాష్ట్రాన్ని మంచి దారిలో తీసుకెళ్తారు. 20 రోజులు మీ అందరూ కృషి చేసి, కార్యకర్తలు, నాయకులు పనిచేసి, ఓటర్లు కూడా అందరు ఆదరించి ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం తీసుకొద్దాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీని గెలిపించిన తర్వాత తప్పకుండా మీ అందరం చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేసి ఎస్కోట నియోజకవర్గం నాకున్న ఒకటే ఒక గ్రామీణ నియోజకవర్గం, దీని అభివృద్ధి బాధ్యత ప్రత్యేకంగా ఒక ఎంపీగా నేను కూడా తీసుకుంటూ మీ ఆశీస్సుల కోసం ఎదురు చూస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏవైతే తమరు గిరిజన యూనివర్సిటీ ఇక్కడ మాకు శాంక్షన్ ఇచ్చారో ఈ ఎమ్మెల్యేకి అక్కర్లేదు. ఈ ఎమ్మెల్యే పెద్ద అవినీతి పరుడు సార్. విద్యాశాఖ మంత్రి ఈ జిల్లాలోనే ఉన్నా ఈ రోజుకి అతి గతి లేవు సార్. ఆయన అవినీతిలో ముందుంటాడు బొత్స. దయించి ఇటువంటి అవినీతి పరువులకి మనం ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని ఎమ్మెల్యే, ఎంపీ 2 ఓట్లు 2 సైకిళ్ళకి వేసి ఆదరించి ఇద్దరిని గెలిపించండి అని మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.